నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యోగాంధ్ర కార్యక్రమంతో ఆరోగ్య ఆనంద ఆంధ్రప్రదేశ్ గా రాష్ట్రం, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. భారతదేశంలోని ప్రతి పౌరుడు ఆరోగ్యవంతంగా ఉండటానికి యోగాభ్యాసం దోహదం చేస్తుందని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక గ్రాండ్ ట్రంక్ రహదారి మార్గం RMC Surya Namaskaram Park Lala Cheruvu Center వద్ద పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జిల్లా స్థాయి వేడుకలను అత్యంత వేడుకగా నిర్వహించారు. సుమారు రెండు కిలోమీటర్ల మేర యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం యోగా సాధన కార్యక్రమం నెల రోజులుగా నిర్వహించడం ద్వారా ప్రజల్లో యోగా ప్రయోజనాల పట్ల అవగాహన కల్పించడం జరిగిందన్నారు. నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా భాగస్వాములయ్యారని తెలిపారు. జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యం అవ్వటం పట్ల అభినందనలు తెలియజేశారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రధాని నరేంద్ర మోడీని విశాఖపట్నానికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున యోగా సాధన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. ఐవైడి కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, అదనపు కమిషనర్ పివి రామలింగేశ్వర్, మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు, మాజీ సైనికులు, నగర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
भारत का मुख्य आधार है। जब जनता खुद आगे बढ़कर किसी मुहिम को थाम लेती है। The theme of this year's International Day of Yoga, Yoga awakens us to this interconnectedness that we are not isolated individuals, but yoga is a great personal discipline. Me to we.
సంవదధ్వం సమో మనా జానానా ఉపాతి శాంతి శాంతి.
వదులుతూ సామాన్య స్థితికి రండి, విశ్రామం చేయండి. ఇప్పుడు శ్వాస వదులుతూ తలాన్ని కుడివైపు వంచండి और धीरे से सांस भरते हुए సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. మరొకసారి చేయండి. एक और बार इसका अभ्यास करेंगे, पूरा श्वास प्रश्वास पर ध्यान देते हुए नेक मसल्स को रिलैक्स कर श्वास తీసుకుంటూ और अपोजिट दिशा में एक और बार इसको घुमाएंगे. लेते हुए సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి, విశ్రామం చేయండి. చేతులను కిందకి తీసుకోరండి. एक और बार इसका अभ्यास करेंगे.
మనము ఈ యోగా చేసే దాంట్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసుకోవడమే కాకుండా, వాళ్ళు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో, ట్రైనర్స్గా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, త్రీ డేస్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా మనం సర్టిఫికేట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అలానే మనము స్కూల్ స్థాయిలో, అట్లానే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ రకాల కాంపిటీషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. దీని అంతటికీ ఒకటే కారణం, ఏదైతే భారతదేశంలోని పుట్టి అందరికీ కూడా ఆరోగ్యప్రదాయనిగా ఉండే ఈ యోగా అనే ప్రక్రియ అనేది భారతదేశంలో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేసి ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్ర కాదు, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి, అలానే హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఈ క్యాంపెయిన్ టేకప్ చేయడం జరిగింది.
కింద
చాలా సక్సెస్ఫుల్గా మనం చేసాం. ఈ రోజు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఆన్లైన్ రిపోర్ట్ ప్రకారం మనకి అన్ని వెన్యూస్లో కూడా అందరు కూడా ప్రాక్టీస్ చేశారు. దీనితో పాటుగా స్టేట్ అంతా కూడా మనం లక్ష వెన్యూస్లో ప్రధానమంత్రి గారితో పాటుగా మనందరం కూడా యోగా చేసి అది ఒక రికార్డ్గా కూడా మనము చేయడం జరిగింది.
విశాఖపట్నం ఆహ్వానించి ఈ యోగా డేని చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం, ఈరోజు వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక ప్రెస్టేజియస్గా తీసుకోవడం, తీసుకుని గ్రామ స్థాయి వరకు యోగాని విస్తరించే విధంగా గత నెల రోజులుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ చేయడం, నిమగ్నమయ్యే విధంగా వారి గట్టి ప్రయత్నం చేశారు.
కిందకి పెట్టమ్మా, కిందకి పెట్టు. అచ్చా. NCN లోగో తిప్పు.
దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం చాలా అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్తో అద్భుతంగా ప్రతి స్కూలు, ప్రతి గ్రామం, ఖాళీ ప్రదేశాల్లో ఈ యోగాని చేయించడం అంటే చిన్న విషయం కాదు. దేశంలో, ప్రపంచంలో యోగాని ఇంటర్నేషనల్ డేగా వారు ప్రతిపాదన చేయడం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని మరింత నైపుణ్యంగా తీసుకోవడం, ప్రధానమంత్రి గారు దీనిలో పాల్గొనడం, దేశ ప్రపంచంలో పది కోట్ల మంది యోగాలో పాల్గొన్నప్పటికీ మన రాష్ట్రంలోనే రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, రాబోయేటువంటి రోజుల్లో ఆరోగ్యం ఆరోగ్యం మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది.